ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ఇక్కడ వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మీకందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను గత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సంవత్సరంలో ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ అంతా కూడా నిర్వీర్యం కావడం జరిగింది మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ యొక్క వ్యవస్థ నిర్వీర్యం అయిపోయి ప్రజలందరూ కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి సమయంలో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ రాష్ట్రంలో మొట్టమొదట ఏవైతే మన రాష్ట్రానికి ఉనికి తెచ్చేటువంటి అయినటువంటి రహదారులను బాగు చేయాలనేటువంటి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఓన్లీ ఈ గుంతలు అనేటువంటి పార్ట్ హోల్స్ కూర్చడానికే మొదటగా ఇప్పుడు ఎనిమిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు చేసి ఈరోజు రాష్ట్రం అంతా కూడా ముమ్మరంగా పనులు జరుగుతున్నాయని చెప్పి గర్వంగా చెప్పగలను అదేవిధంగా ఏదైతే ఈ యొక్క ఫిఫ్టీ త్రీ జీవో జివో నెంబర్ త్రీ ఫార్టీ నైన్ ప్రకారము మొదటి దశలో మొత్తం ఈడ రెండో కడప జిల్లా వైఎస్ఆర్ డిస్టిక్లో రెండు వందల అరవై తొమ్మిది పనులకు గాను ముప్పై ఎనిమిది పాయింట్ యాభై మూడు కోట్లు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఇంకా చేయవలసినటువంటి పనులు చాలా ఉన్నాయి అదేవిధంగా ఇప్పుడు రాష్ట్రంలో ఇది ఒక్కటే కాకుండా జాతీయ రహదారులు కూడా ముమ్మరంగా పనులు మొదలుపెట్టి ఈరోజు కన్వర్షియల్ కింద కూడా వేల తీసుకురావడం జరుగుతూ ఉంది స్టేట్ హైవే కానీ నాబార్డు కింద కూడా గతంలో ఎన్డీబీ కింద కూడా నేషనల్ డెవలప్మెంట్ బ్యాంక్ కింద కూడా ఇవ్వవలసినటువంటి కూడా బాకీలు చెల్లించకపోవడంతో కాంట్రాక్టర్లు కూడా పనులు చేయలేదు ఆ పనులను కూడా నేషనల్ డెవలప్మెంట్ బ్యాంక్ పనులు ఉన్నాయో వారికి కూడా రెండు వందల నలభై కోట్ల రూపాయలు ఇచ్చేసి మరి ఆ యొక్క రెండు వందల నలభై కోట్లు ఇచ్చిన తర్వాత ఐదు వేల కోట్ల రూపాయల పనులను కూడా మళ్ళా ఇప్పుడు చేపట్టి ఎన్డీబీ బ్యాంక్ ద్వారా కూడా మనం చేయడం ఇది ఒక్కటే కాదు గత ప్రభుత్వంలో చేసినటువంటి అప్పుల పాలు చాలామంది కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది గతంలో ఎవడైనా కాంట్రాక్టర్ కనుగొని ఉంటే మేము ఆ రెండింటి కాంట్రాక్టర్ చెప్పుకోవడానికి గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళం గత ఐదు సంవత్సరాల్లో నిర్వీర్యమైపోయినటువంటిది ఈ వ్యవస్థ అదేవిధంగా రోడ్ల పరిస్థితుల వలన రాష్ట్రానికి చెడ్డ పేరే కాకుండా ఏవైతే పరిశ్రమలన్నీ కూడా ఇక్కడికి రాకుండా తరలిపోవడము అదేవిధంగా టూరిజం డిపార్ట్మెంట్ ఏదైతే ఏదో టూరిస్టులు కూడా ఇక్కడికి రాకుండా తగ్గిపోవడము ఇవన్నీ ప్రభావాలన్నీ కూడా ఆ ప్రభుత్వంలో చేసిన పాపాలన్నింటినీ మేము గడుపుకోవడం జరుగుతూ ఉంది ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు అనేకమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు ఈరోజు అభివృద్ధి సంక్షేమము అదేవిధంగా అభివృద్ధి రెండు కనులు సమానంగా ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు వాటిని చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము అదేవిధంగా ఇప్పుడు ఏవైతే ఈ రహదారులు మండల హెడ్ క్వార్టర్ టు మండల హెడ్ క్వార్టర్లు కానీ ఇంకా కొన్ని చోట్ల కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పీపీపీ మోడల్లో తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో పీపీపీ మోడల్లో దాన్ని కూడా ఒక ఏజెన్సీని నలభై ఏడు కోట్ల రూపాయలు పెట్టి ఏజెన్సీని పిలవడం జరుగుతుంది మూడు వేల చిల్లర రహదారులను కూడా వాటి కోసం మేము కూడా రెడీ చేస్తూ ఉన్నాము అవి కూడా త్వరలోనే పీపీపీ మోడల్లో పిలిచి ఎక్కడైతే ఫీజబుల్ ఉందో ఆ రహదారులన్నింటినీ కూడా తీసుకురావాలనేటువంటి ఆలోచన ప్రభుత్వం ఉంది అదేవిధంగా దాదాపుగా ఇంకొక పదివేలకు పైన కిలోమీటర్లు కూడా ముప్పై ఒక్క వర్కులకు నేషనల్ హైవేగా మార్చాల కన్వర్షన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో గౌరవ ప్రధానమంత్రి గారు కూడా కోరడం జరిగింది అవి కూడా త్వరలోనే వస్తాయని చెప్పి కూడా ఆశిస్తూ ఉన్నాము ఇది ఒక్కటే కాకుండా నేషనల్ ఎన్హెచ్ భారత మాల కింద గట్టి గతంలో ఉండేటువంటి కూడా ఇప్పుడు నే ఓ కిందకి కన్వర్ట్ చేయడం ఉంది ఆ వర్కులు కూడా దాదాపుగా ఇరవై ఎనిమిది వేల కోట్లకు పైన మళ్ళీ అవి కూడా మొదలు పెడతా ఉన్నాము నేషనల్ హైవే ఇవన్నీ దాదాపుగా కనబతే డెబ్బై వేల కోట్ల రూపాయల వరకు వర్కులు ఈ నర రెండు సంవత్సరాలు కంప్లీట్ చేస్తున్నామని చెప్పి గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాము దాదాపు చూస్తే చాలా బాధగా ఉంది ఇప్పుడు చూస్తూ ఉంటే అందుకే ఎన్ని ఇబ్బందులు ఉన్నాయా ఏ సమస్య ఎక్కడ ఖచ్చితంగా ఈ రహదారులన్నింటినీ బాగు చేయాలనేటువంటి ఉద్దేశంతో మా ప్రభుత్వం సంకల్పం ఉంది నేను కూడా ప్రతి జిల్లాలో ఈ పార్ట్ హోల్స్ మీద ఈరోజు ప్రత్యేకంగా ఏ విధంగా పనులు జరుగుతున్నాయని చెప్పి రావాలనే ఉద్దేశంతోనే కంటిన్యూగా రోడ్డు మార్గంలో తిరుగుతూ ప్రతి జిల్లాలో జరుగుతున్నటువంటి యొక్క పార్ట్ హోల్స్ అంతా కూడా రేపు సంక్రాంతి పండగ కాబోతున్నీ ఎక్కడ కూడా గుంతలు లేని రాష్ట్రంగా మార్చాలి గుంతలు లేని రహదారులు చేయాలనేటువంటి మా సంకల్పం మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంఫెని ఫిఫ్టీన్ డేస్ రూపాయి రివ్యూ చేయడం జరుగుతూ ఉంది నేను కూడా వారానికి ఒకసారి మా అధికారులతో కూడా మాట్లాడుతూ ఉన్నాం వీడియో కాన్ఫరెన్స్లందు వీడియో కాన్ఫరెన్స్ కనపడి ఎక్కడెక్కడ ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని కొద్దిగా శ్రీకాకుళం తిరుపతి అటు సైడు నిధులు కొద్దిగా వర్షాలు ఉండటంతో కొద్దిగా వెనక్కు తగ్గారు కొద్దిగా ఇబ్బందులు అయినాయి ఏది ఏమైనా సంక్రాంతి పండుగ ఆఖరికి ఈ రహదారులంతా కూడా గుర్తులో లేని రహదారులను చేస్తామని చెప్పి తెలియజేస్తాను థ్యాంక్ యూ